Hello friends, welcome to Mounis blogger. ఇది వచ్చి మన mini garden వర్షంలో ఎలా ఉందో చూపిద్దామని ఒక్కసారి టెర్రస్ పైకి వచ్చాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. నాకైతే ఈ టెర్రస్ గార్డెన్ చూసినప్పుడల్లా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా మర్చిపోతాను. ఆ వర్షంలో బర్డ్ సౌండ్స్, అల్లా సౌండ్స్, ఆ పచ్చదనం చూస్తే ఎంత హాయిగా ఉందో. నచ్చితే మీరు కూడా సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నా టెర్రస్లో ఎల్లో కలర్ రోజ్ ఫ్లవర్స్ని చూసేయండి. మీకు ఎప్పుడో ఒకసారి అనుకున్నాను మొత్తం టెర్రస్ అంతా చూపించాలి అని. సో ఇప్పటికైతే కుదిరింది. ఇట్లా different different flowers and fruits ఇంకా వెజిటేబుల్స్ పెట్టాను. సో ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఇలా చిన్న చిన్న బకెట్లలో, పాట్స్లో పెట్టాను. గ్రోత్ అయితే బాగా ఉంది. సో కొంచెం వర్షానికి భయపడుతున్నాను కానీ చనిపోతాయేమో అని. లేదండి, చాలా బాగున్నాయి. ఇది చిట్టి రోజ్ పువ్వు అనమాట. దీని పేరు వచ్చేసి బటన్ రోజ్. చాలా బాగుంటుంది, గ్రోత్ కూడా బాగుంది. నేనైతే ఎరువు కింద ఇట్లా ఎగ్స్ పొట్టు వేస్తున్నాను, బియ్యం వాటర్ వేస్తున్నాను. మీకు ఇంకేమైనా ఐడియాస్ తెలిస్తే, టిప్స్ తెలిస్తే కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇది వచ్చేసి ఎల్లో రోజ్ అండి. వాటర్లో తడిచి.